ఇవాళ మా సందులో అమ్మవారి సంబరం అండి. అందరూ తమ తమ ఇళ్లలో నుంచి కలసం చెంబుల్లో నుంచి నీళ్లు తీసుకొచ్చి అమ్మవారికి పెడుతున్నారండి. ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వకముందే కొంతమందికి అమ్మవారు అయితే వచ్చేసిందండి. అమ్మవారి కోరికలు ఏమైనా ఉన్నాయో ఇంకా అడుగుతున్నారు. ఇంకా అందరు చెంబులు పెట్టేసి ఇక్కడ నుంచి సంబరం అయితే స్టార్ట్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్. ఇంకా అమ్మవారి ఫోటోకి దండేసి ఇంకా ప్రోగ్రామ్ అంతా స్టార్ట్ చేస్తున్నారండి. ఇంకా ముందుగా కొబ్బరికాయ కొట్టేశారు. ఇంకా భక్తులందరూ తమ తమ కలశాల చెంబులతో ఊరేగింపుగా అయితే స్టార్ట్ అయ్యారండి. ఇంకా ఊరేగింపంతా ఎండింగ్కి వచ్చేసిందండి. ఇంకా అమ్మవారి గుడిలో తీసుకొచ్చి అమ్మవారి విగ్రహానికి ఆడపడుచులు అంతా మోసిన కలసం చెంబులో నీళ్లు అమ్మవారికి అభిషేకం చేశారండి. అభిషేకం చేసి ఇంకా ఇక్కడతో వీడియో అయితే అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.